మెంటల్లీ మనం స్ట్రాంగ్గా ఉండడానికి నేను ఈ వీడియోలో కొన్ని అలవాట్లు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఈ వీడియోలో ఒక ఏడు రకాల అలవాట్లు మీతో షేర్ చేసుకుంటున్నాను. అవి గనక మన రెగ్యులర్ లైఫ్లో ప్రాక్టీస్ చేస్తే మనం మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవుతాం. జనరల్గా మన mentalhealth అనేది ఎందుకు స్ట్రాంగ్గా ఉండాలి, వీక్గా ఉంటే ఏమవుతుంది అనే విషయానికి వస్తే, ఎప్పుడైతే మనం స్ట్రాంగ్ మైండ్ సెట్ని కలిగి ఉంటామో అప్పుడు మనం సక్సెస్కి చాలా దగ్గరలో ఉన్నట్లు. ఎప్పుడైతే మెంటల్లీ మనం వీక్ అవుతామో అప్పుడు చాలా డల్గా, నీరసంగా, ఏదో కోల్పోతున్నట్లుగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు ఏదో డిప్రెషన్లో ఉంటాము. అలా కాకుండా మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉంటే ఎంత ఓటమిలో ఉన్నా సరే కానివ్వండి, ఆ టైంలో మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. సో మర మరి అలాంటి mentalhealth మనకు కావాలి అని అంటే నేను ఇప్పుడు చెప్పబోయే ఏడు లక్షణాలు, ఏడు అలవాట్లని మీరు కలిగి ఉండాలి. సో అవేంటో చూసే ముందు welcome to my channel WOWMOM. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు. ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ పెడుతుంటాను. mentally strong అవ్వాలి అని అంటే ఫస్ట్ మనం చేసుకోవాల్సిన అలవాటు ఏంటి అని అంటే మన బలం ఏంటి, బలహీనతలు ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. మన యొక్క బలం మరియు బలహీనతలు మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు మనం చేసే పనిలో ముందుకి దూసుకెళ్ళిపోతూ ఉంటాము. సో మరి మన బలం మరియు బలహీనతలు ఎలా తెలుసుకోవాలి అనే విషయానికి వస్తే, పర్ సపోజ్ మనం ఇప్పుడు ఒక పని చేస్తున్నాము అని అనుకోండి. సో అందులో మనకి చెడు జరిగినా సరే మనం పాజిటివ్గా తీసుకుంటున్నాము అనుకోండి, ఆ పాజిటివ్ థింకింగే మన యొక్క బలం అవ్వచ్చు. అట్ the same time నన్నే ఎగ్జాంపుల్గా తీసుకుంటే నేను ప్రతి ఒక్కరిని అంటే చెడ్డవాళ్ళు మంచివాళ్ళు అనే విషయాన్ని చూడకుండానే ప్రతి ఒక్కరిని చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటాను. సో ఎప్పుడైతే అలా ఈజీగా నమ్మేస్తూ ఉంటామో మన పక్కనే మన శత్రువులు కూడా ఉండొచ్చు, మనల్ని ఓడించడానికి వాళ్ళు ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటా ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ మాటలతో మనల్ని హింసిస్తూ కిందకి లాగొచ్చు. సో అప్పుడు మనం కింద పడిపోవచ్చు. సో ఇది నా బలహీనత. అలాగే ప్రతి ఒక్కరిలో బలం మరియు బలహీనత రెండూ ఉంటాయి. సో మీ బలం ఏంటో తెలుసుకొని దాన్ని మీ లైఫ్లో అప్లై చేస్తూ ముందుకు సాగిపోవాలి, బలహీనతని వెనక పెట్టేయాలి. సో ఇలా మనలో ఉండే బలం ఏంటి, బలహీనత ఏంటి అనేది మనం తెలుసుకొని రోజు రోజుకి మనం ఇంప్రూవ్ అవ్వగలిగితే మనం లైఫ్లో ముందుకు సాగిపోవచ్చు. ప్రతి ఒక్కరిలోని బలం బలహీనతలు రెండూ ఉంటాయి. వాటి వల్ల కొన్ని కొన్నిసార్లు మనం ఓడిపోతూ ఉంటాం, మెంటల్లీ కూడా చాలా వీక్ అయిపోతూ ఉంటాం. కానీ వాటిని ప్రతిసారి కూడా తెలుసుకొని మన లైఫ్లో మనం చేసే వర్క్లో అప్లై చేయడం వల్ల మనం మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ బలం మరియు బలహీనతలు తెలుసుకోండి. mentally strong అవ్వడానికి నేను చెప్పబోయే సెకండ్ పాయింట్, మనం చేసుకోవాల్సిన రెండో అలవాటు ఏంటి అని అంటే మనకంటూ మన పనిలో ఒక సరిహద్దును మనం పెట్టుకోవాలి. సో మనం ఆ వర్క్ని ఎంతవరకు చేయగలము అనేది మనం తెలుసుకొని ఒక బోర్డర్ అనేది మనం మనకు మనమే నియమించుకోవాలన్నమాట. అంటే ఒక పరిధిని మనమే నిర్దేశించుకోవాలి. సో ఆ పరిధి ప్రకారం మనం ఆ పని చేసుకుంటూ పోవాలి. ఎప్పుడైతే మనం అలా చేసుకుంటూ వెళ్ళిపోతామో సో ఆ వర్క్లో మనకి సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది.
ఎప్పుడైతే మనం ఆ బర్డెన్ ఎక్కువగా పెట్టేసుకుంటామో, అంటే మనం చెయ్యలేనటువంటి, అంటే ఈ పనిని నేను చెయ్యలేను అయినా సరే కొని నేను నా నెత్తిని వేసుకొని నేను చేస్తాను అని మనం ఎప్పుడైతే అనుకుంటామో మనం మెంటలీ అప్పుడు వీక్ అయిపోతూ ఉంటాం. ఆ పనిని చేయలేము, ఆ దాంట్లో సక్సెస్ అవ్వలేకపోతాం. సో అలా సక్సెస్ అవ్వలేనప్పుడు మనం చాలా సఫర్ అవుతూ ఉంటాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో వర్కింగ్ ఉమెన్స్నే తీసుకుందాం. సో వాళ్ళు మెంటల్లీ చాలా హ్యాపీగా ఉండాలి అని అంటే వాళ్ళు చేయలేని పనుల్ని హస్బెండ్తో కానివ్వండి, పిల్లలతో కానివ్వండి షేర్ చేసుకుంటే సో వాళ్ళు ఇంకా కాస్త బెటర్ అవ్వగలుగుతారు. సో వాళ్ళ బాండ్ వాళ్ళ పరిధిని వాళ్ళే నిర్దేశించుకొని ఆ ప ఆ పనిలో ముందుకెళ్ళేలాగా మనం చూసుకోవాలన్నమాట. మెంటలిస్ట్కి నేను చెప్పబోయే మూడో అలవాటు ఏంటి అని అంటే సో పర్సనల్ గ్రోత్ మీద మనం కొంచెం దృష్టి పెట్టాలి. అంటే మనం ఎప్పుడూ చేసే వర్క్ మీదే కాకుండా పర్సనల్గా మనకంటూ కొన్ని అలవాట్లు కానివ్వండి, ఇష్టాలు కానివ్వండి ఉంటూ ఉంటాయి. సో వాటి వాటి మీద కూడా మనం ఎప్పుడూ మనం దృష్టి అనేది పెట్టాల్సి ఉంటుంది. సో ఎప్పుడైతే మన పర్సనల్ గ్రోత్ మీద మనం దృష్టి పెట్టలేకపోతున్నామో దాని గురించి తలుచుకొని మనం బాధపడుతూ ఉంటాము. సో అలా బాధపడకుండా మనం mentally strong అవ్వడానికి సో మనం పర్సనల్గా కొంచెం మన మీద మనం కానివ్వండి, మన పర్సనల్ గ్రోత్ మీద, అంటే ఫ్యూచర్లో నేను ఇది ఇవ్వాలనుకుంటున్నాను, అది అవ్వలేకపోయాను అని అనుకోకుండా సో దాని మీద దృష్టి పెట్టి ఎప్పుడు మనం ఎలా హైక్ అవ్వాలి దాంట్లో అనే దాని మీద మనం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం అనుకోండి, మనం మెంటలీ స్ట్రాంగ్గా ఉంటాము. అండ్ అలాగే ఎప్పటికప్పుడు నేను ఏదో ఒకటి నేర్చుకుంటున్నాను, నేను ఎప్పుడు ముందుకు వెళ్తూ ఉంటున్నాను అనే దాంట్లో మనం ఉంటాం కాబట్టి మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. సో ఈ రోజు నుంచి మన పర్సనల్ గ్రోత్ మీద కూడా మనం కొంచెం దృష్టి పెడితే మనం mentally strong అవ్వగలుగుతాం. జనరల్గా మనం గ్రోత్ అవ్వడము అని అంటే కేవలం డబ్బు సంపాదించడమే అని అనుకుంటాము. డబ్బు సంపాదిస్తేనే ఎదుగుదల ఉన్నట్లు మనం ఫీల్ అవుతాము. సో పర్సనల్గా గ్రోత్ అవ్వడానికి డబ్బు సంపాదించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో డబ్బు సంపాదించినంత మాత్రాన ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారు అంటే ఉండలేరు కాబట్టి సో రెండింటిని కొంచెం వేరువేరుగా చూడడం మనకి మంచిది. So fourth habit fourth habit ఏంటి అని అంటే సెల్ఫ్ లవ్ అనమాట. సో మనల్ని మనం ఎప్పుడైతే ప్రేమించుకుంటామో అప్పుడు మనం చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. అట్ the same time మనం మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండగలుగుతాము. సో మనకి నచ్చిన పని మనం చేయడం, మనకి నచ్చినట్టు మనం ఉండడం సో కొన్నిసార్లు చాలా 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 important. At the same time మన బాడీ మీద కానివ్వండి, సో మన హెల్త్ మీద కానివ్వండి, సో ఇలా మనకి మనం సెల్ఫ్ లవ్ చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఇంకొకరిని ప్రేమించినా ప్రేమించుకోకపోయినా పర్వాలేదు, సో మనల్ని మాత్రం మనం ఎప్పుడు ద్వేషించుకోకూడదు, ఎప్పుడు ప్రే లవ్ చేసుకోవాలన్నమాట. అంటే నాకు మన ఇష్ట ఇష్టాలని మనం ప్రేమించుకోవాలి, మనల్ని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి, నేను హ్యాపీగా ఉన్నానా లేదా, ఏం చేస్తే హ్యాపీగా ఉంటాను అనేది మనల్ని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి ఇష్టమైన పనులు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం అప్పుడప్పుడు చేస్తూ ఉండాలి. సో అలాంటప్పుడు మనం మెంటల్లీ వీక్ అవ్వమన్నమాట. సో ఎప్పుడైతే మన ఇష్ట ఇష్టాలని మర్చిపోయి మనల్ని మనం ప్రేమించుకోవడం మానేస్తాము, సో మనకి ఎందుకురా బాబు ఈ జన్మ అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఎప్పుడైతే మన ఇష్ట ఇష్టాలను వదిలేసుకుంటామో ఇంక లైఫ్ వేస్ట్ అని అనిపిస్తుంది. సో అలా కాకుండా మనకంటూ కొన్ని ఇష్టాలు ఉంటాయి. సో వాటిని అప్పుడప్పుడైనా మనం ఎంజాయ్ చేయగలగాలి. సో మన సెల్ఫ్ని మనం ఎప్పుడూ కూడా చాలా కేర్గా తీసుకుంటూ ఉండాలన్నమాట. సో మనకు నచ్చినవి చాలా ఉండొచ్చు, డ్యాన్స్ అవ్వచ్చు, డ్రాయింగ్ అవ్వచ్చు, లేకపోతే మనకి బాగా తినడం ఇష్టం ఉండవచ్చు, లేకపోతే అప్పుడప్పుడు బయటకు వెళ్ళాలనిపించవచ్చు. సో మన సెల్ఫ్కి ఏదైతే అనిపిస్తుందో అది చేస్తూ మన సెల్ఫ్ని సాటిస్ఫాక్షన్ చేస్తూ దాన్ని లవ్ చేస్తే కనుక సో అది మనల్ని మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండేటట్లు చేస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి సెల్ఫ్ లవ్ అనేది కంపల్సరీ చేసుకోండి. mentally strong అవడానికి నేను చెప్పబోయే ఐదవ అలవాటు ఏంటనంటే ఓటమి నుంచి మనం ఎప్పుడు కూడా పాఠాలని నేర్చుకోవాలి. సో ఓటమి నుంచి పాఠాలు నేర్చుకోవడం అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే కనుక డెఫినెట్లీ మనం మెంటల్లీ చాలా స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. సో ఎప్పుడూ నేను ఓడిపోయాను ఓడిపోయాను అనే బాధలో ఉండకుండా, ఓకే నేను ఇప్పుడు ఓడిపోయాను, అసలు ఎందుకు ఓడిపోయాను, ఇక మీదట దీని నుంచి నేను కొన్ని లెసన్స్ నేర్చుకుంటాను, సో అవి నాకు ఫ్యూచర్లో అప్లై చేసుకుంటాను, నెక్స్ట్ టైం ఈ మిస్టేక్స్ చేయను, నేను అసలు ఎలాంటి మిస్టేక్స్ చేశాను, లేకపోతే ఎవరి వల్ల అయినా ఓడిపోయానా, సో వాళ్ళ పట్ల నేను ఎలా బిహేవ్ చేశాను, సో ఇవన్నీ కూడా మనం మైండ్లో పెట్టుకుంటే కనుక సో మనం కంపల్సరీ నెక్స్ట్ టైం మనం సక్సెస్ అవ్వగలుగుతాం అనమాట. అట్ the same time మనం మెంటలీ కూడా చాలా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. అంతేగాని ఓడిపోయిన చోటే మనం ఉండిపోకుండా సో గెలుపు వైపు మళ్ళీ పరుగులు తీస్తూనే ఉండాలి. ఎప్పుడూ లైఫ్ అనేది ఎక్కడా ఎండ్ అయిపోదు. సో ఎప్పటికప్పుడు మనకి ఛాలెంజెస్ అనేవి వస్తూనే ఉంటాయి. గెలుపు ఓటములు అనేవి చాలా కామన్ కాబట్టి సో లైఫ్లో అన్నిటినీ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఓకే ఇప్పుడు ఇలా ఓడిపోయాను కాబట్టి నెక్స్ట్ టైం దీని నుంచి ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం ఎలా అనేది మనం నేర్చుకోగలిగితే, అంటే ఓటమి నుంచి మనం లెసన్స్ అనేవి నేర్చుకుంటే కనుక డెఫినెట్లీ మనం మెంటలీ చాలా స్ట్రాంగ్గా ఉండగలుగుతాం. సో ప్రతిసారి ప్రతి ఒక్కరికి ఓటమి అనేది చాలా కామన్ అండి. సో ప్రతి ఒక్కరి లైఫ్లో అది ఉంటూనే ఉంటుందన్నమాట. సో దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి కంపల్సరీ. అలా యాక్సెప్ట్ చేసి దాని నుంచి మనం కొన్ని పాఠాలు నేర్చుకొని మనం ముందుకు దూసుకొని వెళ్ళిపోతూ ఉన్నప్పుడే మనం హ్యాపీగా ఉండగలుగుతాం. మన mentalhealth కూడా చాలా బాగుంటుందన్నమాట. సో అప్పుడు మనం మెంటల్లీ హ్యాపీగా ఉన్నట్లే. నేను ఇప్పుడు చెప్పబోయే సిక్స్త్ హ్యాబిట్ ఏంటి అని అంటే మన ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోగలగడం. సో జనరల్గా మనకి మన లైఫ్లో చాలా ఎమోషన్స్ వస్తూనే ఉంటాయి. చాలా ఎమోషన్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. సో బాధ, దుఃఖం, ఏడుపు, నవ్వు ఇవన్నీ కూడా ఎమోషన్సే. ఎక్కువగా మనం ఫేస్ చేసేది బాధలు, ఏడుపులు ఇవన్నమాట. జనరల్గా మనం ఏమనుకుంటామంటే నాకే ఇన్ని బాధలు ఉన్నాయి, ఎక్కలేని కష్టాలు నాకే ఉన్నాయి, నేను ఒక్కరిదాన్నే అన్నీ బాధపడిపోతున్నాను. సో ఇలా మనం ఎప్పటికప్పుడు కుమిలిపోతూ మనలో మనమే దుఃఖపడిపోతూ మనకి మనమే ఏడుస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు మనం మెంటల్గా చాలా వీక్ అయిపోతాం అన్నమాట.
ఎప్పుడైతే మనం మెంటల్లీ వీక్ అయిపోతామో సో మన ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేయలేము. సో అక్కడే ఆగిపోతూ ఉంటాం. అలా కాకుండా సో అందరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్, అందరికీ మనొక్కరికే ఉంటాయి అనేది ఉండదు. కాబట్టి మనం మూవ్ అవ్వాలి అక్కడి నుంచి. మన ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉండాలి. సో మనకి వస్తుంది, ఓకే, బాధ అనేది వస్తుంది, దుఃఖం అనేది వస్తుంది, ఏడుపు అనేది వస్తుంది, అట్ the same time నవ్వు నవ్వు కూడా వస్తుంది. సో ఎప్పుడైతే మనం ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకోగలుగుతామో మెంటల్లీ మనం చాలా స్ట్రాంగ్గా ఉండగలుగుతాం అనమాట. ఇంకా లాస్ట్ వన్ సెవెంత్ హ్యాబిట్ అనమాట. సో కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండడం. సో ఈ కృతజ్ఞతా భావాన్ని మనం ఎందుకు కలిగి ఉండాలి? ప్రతి ఒక్కరికి కూడా మనం thanks చెప్పుకోవాలండి. ఈ రోజున మనం ఈ స్థితిలో ఉన్నాము అని అంటే, మనం ఒక నాలుగు మెతుకులు తింటున్నాము నోట్లోకి అని అంటే దాని వెనకాతల ఎంతో మంది కృషి ఉంది. మనం సక్సెస్ అయ్యాము అన్నా మన చుట్టూ ఉన్న వాళ్ళ వల్ల. సో మనం ఈరోజు ఇలా నిలబడి ఉన్నామన్నా మన చుట్టూ ఉండే శక్తుల వల్ల. సో మనం ఒక్కటే ఏది సాధించేయము. సో మనకి కృతజ్ఞతా భావం అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. సో ప్రతి ఒక్కరికి thanks చెప్పుకోవాలి. ఎక్కడో రైట్ రైతు పండిస్తే మనం ఈరోజు తినగలుగుతున్నాం. సో అది కంపల్సరీ ఉండాలన్నమాట. సో చూసారు కదండి, నేను ఇప్పుడు చెప్పిన ఈ ఏడు అలవాట్లు కనుక మన రెగ్యులర్ లైఫ్లో మనం యాడ్ చేసుకుంటే మనం మెంటల్లీ చాలా స్ట్రాంగ్ అవ్వగలుగుతాం. ఎప్పుడైతే మనం mentally strong ఉంటామో మన సక్సెస్కి మనం చాలా దగ్గరలో ఉన్నట్లే అనమాట. ఫైనల్లీ మనం మెంటల్లీ స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే మనల్ని మనమే నమ్ముకోవాలి, ఇతరుల్ని మాత్రం అస్సలు నమ్ముకోకూడదు. అండ్ అలాగే మన బలం ఏంటో దాని మీదే మనం ఎప్పుడూ ఫోకస్ చేస్తూ ఉండాలి. అట్ the same time మన ఆనందం మనలోనే వెతుక్కోవాలి, ఇతరుల దగ్గర కాదు. వేరే వాళ్ళ దగ్గర మన ఆనందం ఉండదు. మన కష్టాన్ని నమ్ముకొని మనం గనక మనం ఆడుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆ గేమ్లో ఫస్ట్ మనమే వస్తాం. మనం గేమ్ని చక్కగా ఆడాలి అని అంటే మనం చూడాల్సింది గెలుపు ఓటముల గురించి కాదు, మనం కష్టపడుతూ ఉండాలి అంతే. రిజల్ట్ అనేది దాని అంతట అదే ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన ముందుకు వచ్చే తీరుతుంది. అట్ the same time మనం స్ట్రాంగ్ అవ్వడానికి కంట్రోల్ చేయాల్సింది ఇతరులని కాదు, మనల్ని మనమే కంట్రోల్ చేసుకోవాలి. సో చూసారు కదండి ఇవాళ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన చేతులతో ఒక చిన్న కామెంట్ అయితే ఇచ్చేసేయండి. ఇంకొంతమందికి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేసేయండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి. Bye bye.